హాయ్ బావా, గుడ్ మార్నింగ్. ఏం పొద్దు పొద్దున్న షేవింగ్ చేస్తున్నా?
ఖాళీగా ఉన్నాను.
నాకు ఈరోజు రెండు వచ్చినాయి. నాకు ఒకటి వచ్చింది.
బా, అందరు గుడ్ మార్నింగ్ చెప్పండి.
Good morning.
వాడు దారి లేదు ముందర చూడు. ఏనా?
హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నా.
అయ్యో.
Good morning. Hi చెప్పు. హాయ్, ఇప్పుడే లేచాము అని చెప్పు. హాయ్ అబ్బా. ఓకేనండి, ఇంకా ఈరోజు వచ్చేసి మా అమ్మ మా నాన్న అయితే వస్తున్నారు. ఇంకొంచెం హెల్ప్ చేద్దామని చెప్పేసి. నీ మొహం కొడుకోలేదు చూడు ఎలా ఉందో. తాత వస్తున్నాడా? అబ్బో రావట్లేదులే తాత, రావట్లా.
అదే.
ఇంకా ఎందుకు వస్తున్నారంటే ఇంకా పండగ అయితే దగ్గరకు వస్తుంది కదా, ఇంక ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. అదే అక్కడ మిషన్ కూడా చాలా టైట్గా ఉందండి పనులు. అందుకని చెప్పేసి మా కొంచెం హెల్ప్ చేస్తుంది కదా మా అనగానే మా అమ్మగారు అయితే వస్తున్నారు. అవును కదా, తాత వస్తున్నాడు కదా, తాత అమ్మమ్మ. అబ్బో తాతలు వస్తున్నా.
అమ్మ
అమ్మమ్మ వస్తుందా? నువ్వు పోతావా అమ్మ కాడికి? పోవా? ఎందుకని కొడుతున్నారా?
కట్టండి.
వచ్చినాక అడుగుతా ఉండు, నిన్నెవరు కొట్టారు అడుగుదాం. ఏంది అనుకొట్టావు? ఓకేనండి, ఇంకా పొద్దు పొద్దున్నే అయితే
గుట్ట
కావాలి ఎన్నుండియో. ఇంకా కాఫీ అయితే పెడదాం ఫస్ట్. కాఫీ పెట్టినాక ఇంకా సామాన్ అయితే బయట వేస్తాను. ఇంకా సండే కదా, ఇంకా అందుకని చెప్పేసి పాపం మా వారిని కూడా పనికి వెళ్ళి ఆయన కూడా ఆపాను. ఉండు బావ ఒక్క పూట, మళ్ళీ రిటర్న్స్ నాకు కుదరదు అని చెప్పేసి అంటే ఇంకా మా వారు కూడా ఇంటిగా ఉండి ఇంకా ఏందో పొద్దు పొద్దున్నే సేవింగ్ చేస్తే రెడీ అవుతా ఉన్నాడు కదరా.
చేసుకోమనే వద్దనా?
చేసుకోమని చెబుతున్నా నేనేమంటున్నా?
మరి
ఆహా, పొద్దు పొద్దునే చేసుకుంటున్నా అని చెబుతున్నా, నేనేం అనలేదు నిన్ను.
సరే సరే, ఇంకా పండుగ దగ్గరకు వస్తుంది కదా, ఇంక అందుకని చెప్పి అయితే ఈ పూట అయితే ఇంటికాడ ఉన్నది వచ్చింది ఆదివారం.
ఎందుకు?
అందులో ఈ పూట ఈ కత్తి సామాన్ బామాన్ అంతా ఇల్లు మొత్తం శుభ్రంగా బూజు అయితే దులుపుకోవాలి.
బూజు
ఇంకా అందుకని చెప్పి అయితే ఇంటికాడ ఉన్నాము. ఇంక ఈ మొత్తం ఈ పని చేసేటప్పటికే ఇంక మాకు టైం సరిపోయింది.
ఈ అక్షయ్ is bad boy.
నువ్వు టీ పెట్టావా?
పెడుతున్నా లే డాడీ కాఫీ అండి పెడతా.
కానీ
అబ్బా
వద్దు అని పెట్టద్దట. ఎట ఎందుకు?
ఉండవా?
కాఫీ పెట్టొద్దా? తాగవా నువ్వు? తాగుదాం లేగుమ్మా, లేగు. పొద్దున్నే పాప మనీ వద్దు చేయొద్దు అని చెప్పడానికి కూర్చుని నిన్ను ఎత్తుకొని కూర్చుంటే పనులు అయితే మాకు అయితే పనులు అయితే ఎవరు చేస్తారు మరి? మీ ఆవిడ చేసింది అందు వచ్చినాక. ఏంది కొడతావు? అదిగో వాళ్ళు కొడతారు వచ్చి. హాయ్ ఫ్రెండ్స్ వాళ్ళు, హాయ్ ఫ్రెండ్స్ వస్తారు, నిన్ను పోతారు. ఓ Srinu, ఏం పేరు మీ డాడీ పేరు? ఆదర్శ, ఆదర్శ, మీ డాడీ పేరు ఏంది చెప్పు.
లే లే
మీ డాడీ పేరేంది?
Sinu
మీ మమ్మీ పేరు?
Dosa
అక్కయ్య పేరు?
Ashita
అబ్బాయి పేరు?
Achari Adas.
నీ పేరు? అబ్బో, what is your name?
నాకేం తెలీదు.
నీకు తెలీదా? My name is Adarsh అనాలా తెలుసా?
Coffee coffee coffee, నాకు రెండు
Sri, what
నువ్వు కాదు ఆపుతాను కాదు, నీ సామాన్ తెలుసుగా.
కాఫీలు వచ్చినాయి. అక్క
నువ్వు రావే మరి, నువ్వు చెయ్యి.
నేను
ఓకే అండి, స్టవ్ అయితే ముట్టి చేశాను. ఇంకా పాలు అయితే కాబెట్టేసి కాఫీ అయితే పెట్టేద్దాం ఫస్ట్. ఇంక ఈ చెత్త చెదారం సామాను గేమాను ఇంక ఇవన్నీ అయితే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం తీసి బయట నొక్కేసి ఫ్యాను గీను మొత్తం అయితే శుభ్రంగా తుడిచేసుకోవాలా. ఇంక ఇవన్నీ అయితే ఒక్కొక్కటి అయితే తీస్తూ ఉంటాము. మా ఆయన వచ్చేసి షేవింగ్ చేస్తున్నాడు కదా, ఇంక ఈ లోపు అయితే నేను కాఫీ కూడా పెట్టేస్తే ఇంక ఈ సామాన్ అయితే తీసేసుకోవచ్చు. ఇంకా పెయింటింగ్ వేద్దామని అనుకుంటున్నాము, కానీ ఎలాగుండిద్దో చూడాలా.
అరే కేరళ
బొగ్గ బొగ్గ బొమ్మ బొగ్గ.
మల్లమ్మ నా కొడక.
ఓకే అండి, ఇంకా కాఫీ పొడి అలానే పంచదార అయితే వేసేసుకున్నాను. పాలు అయితే కాబట్టేసాను, పాలు కూడా పోసేసుకున్నాను. ఇంక ఈ పాలు వచ్చేసి పిల్లలకి బూస్ట్ వేసిస్తే తాగుతారు, మా ఇద్దరికే కదా, అందుకని చెప్పేసి బ్రూ అయితే కలిపేసుకుందాం.
సరేనే, ఇంకా పండగ దగ్గరకు వస్తుందని చెప్పే కదా, ఇంక ఈ సామాన్ మొత్తం బయటకు వేసుకుని శుభ్రం కడుక్కుని తగిలితే సరిపోద్ది. ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా రోజే ఒకటే కదా, ఇంకా అందుకని ఈ రోజు అది కాక సండే కదా, ఇంకా అందుకని చెప్పి నేనైతే ఇంక ఈరోజు ఇంటికాడే ఉన్నాను. ఇంక రోజు అయితే చెప్పే కదా, ఇంక రోజు అయితే పొద్దున పోతే మొక్కజొన్న తర్పణ కాడికి వెళ్తున్నాము. ఇంకా భోజనం వాళ్ళే టిఫిన్ వాళ్ళే మొత్తం మనకి ఇప్పులకి వచ్చేటప్పటికి 1000 రూపాయలేనండి, 1000 రూపాయలు ఇస్తారు మనకి. ఇంకా అందుకని చెప్పి ఇక ఈరోజు ఇంటికాడ ఉన్నానని చెప్పి ఈ సామాను మొత్తం అయితే మొత్తం కడగడం బయట వేసాను. ఈ సామాను మొత్తం కడగాలి, లోపల శుభ్రంగా బూజు దులుపుకోవాలి మొత్తం ఇల్లంతా.
మొత్తం భూజాన్ని దులుపుకున్న తర్వాత మొత్తం ఇల్లు అంతా క్లీన్ చేసేటప్పుడు మొత్తం చూపిస్తాను. ఉన్న గది మొత్తం పెయింటింగ్ కూడా వేయాలి. పెయింటింగ్ వేసేది కూడా మొత్తం మీకు చూపిస్తాను. పెయింటింగ్ కూడా తీసుకురావాలి ఇంటికి.
బొంగ తెచ్చుకోరా బొంగ.
బాగా తెచ్చుకోబా.
ఓకే అండి, ఇక పొద్దు పొద్దున అయితే కాఫీ అయితే పెట్టేశాను. ఇంకా మా వారికి అయితే ఇచ్చేద్దాం. ఇచ్చేసినాక సామాన్ని కడిగేటప్పుడు చూద్దాం.
మీ మమ్మీ ఎలా వస్తున్నారు రిపోర్ట్ అంటదే?
యా, మమ్మీ డాడీ వస్తున్నారు.
అది కాక చైన్ కాడికి కూడా వెళ్ళి రావాలండి. చైన్ కోతకు వచ్చింది కదా, ఇంకా మళ్ళీ అసలు బోదలు అయితే కాలువ కట్టలేదు నేను. మరి నీళ్ళైతే పడితేనే భయం పడుతుంది. ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా చైన్ కాడికి వెళ్ళి చైన్ కాడ కోత కూడా చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేది కూడా మీకు. చైన్ కూడా ఇంకా మందు కూడా ఉంది, పై మందు కూడా ఉంది పాపం ఒక 2 ఎకరాలు అయితే. మరి అది కూడా వేయాలి. ఈ రోజు అంతా ఇంటికాడ ఉందా అనుకున్నా కానీ కాకపోతే ఈరోజు ఇంటికాడ ఉండడానికి కూడా కుదరదు. ఈ పని నా పని నాకే ఉంటాను ఉంది.
కాఫీ టేస్ట్ బొంగ తెచ్చుకోమని చెప్పా నీకు. పెద్ద బొంగ తెచ్చుకో, కాకులు తీసుకు లేకుంటే. మా అమ్మ వాళ్ళు నా కాకులు సామాన్ అయితే పెట్టారు కానీ వాటిలో ఒకటి వాడింది లేదు. కడుక్కోవడం పైన పెట్టుకోవడం, కడుక్కోవడం పైన పెట్టుకోవడం, ఇదే సరిపోతుంది. ఓకే ఓకేనండి, ఇంకా సామాన్ అయితే మొత్తం అయితే ఒక్కోటి అయితే బయటేస్తా ఉన్నాడు. ఆశ్రిత అయితే నువ్వు కూడా అందుకనే.
ఇవన్నీ శుభ్రంగా మొత్తం అన్ని క్లీన్ చేసుకుంటారు. మళ్ళీ ఇవన్నీ సర్దుకునేటప్పుడు రాదు, మరి ఎక్కడ దాకా ఇవన్నీ మళ్ళీ బయట వేసాము, మరి ఇవన్నీ చండాలంగా కదా. ఎట్లా ఇప్పుడు పని మరి ఎట్లా చేయాలి? నాకు ఎక్కడ ఈ మొత్తం అన్ని తీసేయాలని చూసేయాలి. కాదు కానీ ఇంకా టీవీ కానీ మొత్తం అన్ని మొత్తం బిగించేసి పెట్టేసాను. అయ్యా ఏం మరి ఇవన్నీ పంపడానికి ఏం సంగతి? తర్వాత సర్దుకునేది
తీసుకురా.
ఓకే అండి, ఇంకా ఇసురు అయితే బాగా తెలుస్తూ ఉన్నాయి కదా, ఇంకా మనం రవ్వ అయితే వేసేసుకుందాం.
ఏమొద్దు? ఏమొద్దు?
ఏ గోల్ చేయకూడదండి.
మా రోజా
బొమ్మలా బొమ్మలు చూడకూడదమ్మా, నాన్నకి ఇవ్వ పెడతాడు. ఇంకానండి ఇంక ఇల్లు అయితే మొత్తం ఆగం ఆగం అయిపోయింది. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంక ఇవన్నీ తీసేస్తా ఉన్నాడు. బొమ్మలు చూడకూడదు రే.
ఇది మొత్తం చెప్పు.
ఇగో ఈయనకు బొమ్మలు పెట్టాలంట. ఇదిగో దయ్యం బొమ్మ వచ్చిందో.
50 రూపాయలు కాదు.
అందరూ ఏ భయం లేకుండా రోజు రాత్రైనా కానీ ఆనందంగా ఆడుకుంటూ
ఈ గొడ్ల కింద డబ్బులు చూసావా?
ఉన్నాయా?
ఉంటారు.
ఏం మరి ఉండే ఇగో 50
అలా ఆ రోజు రాత్రి అవుతుంది.
అబ్బో కొమ్ము అటైతే ఉంటాయి ఆడొకటి ఆడొకటి.
అప్పుడే చిన్న చిలుక వాళ్ళ
అగో దారపు గంటలోనే అవి కూడా తీసేద్దాం బ్యాగులు.
మొత్తం అసలు ఏముండకూడదు.
మిషన్ బయట పని.
నువ్వు రా, నువ్వు బయట రా తల్లి.
ఏ ఇప్పుడేం చేస్తున్నావు బావా? ఇవి కూడా మొత్తం గోతం వేసి
అబ్బో ఆన్ చేసి
ఈ మంచం కూడా మంచం కింద కూడా తెద్దామా?
మొత్తం అసలు ఏమి ఉండకూడదు. ఇల్లు మొత్తం ఇప్పుడు అంతా డబ్బులు మొత్తం రావాలి, మొత్తం అన్ని రావాలి.
వద్దా? వద్దంటే ఎట్ట మొత్తం తీయాలయ్యా.
బయటకు వేసిన తర్వాత ఇంకా వీడియో అనేది మొత్తం ఇల్లంతా ఉద్దిరిపోయి మొత్తం వీడియో తీసి చూపిస్తాను. ఇంకా అదేవిధంగా అయితే ఇంకా ఇలా ఒక్కరోజైనా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. ఈ రోజు రెస్ట్ లేదండి. ఇంకా చేను కాడికి వెళ్ళాలి, చేలో కండలు కట్టాలి, ముందు ఉంది 2 ఎకరాల ముందు ఉంది, ముందు కూడా వేయాలి పాపం. ఇంకా అందుకని చెప్పి ఇక ఇదైతే ఇవన్నీ శుభ్రం చేసిన తర్వాత తీసేద్దాం. గంగా
జాగ్రత్త పెట్టు, ఇటు తిప్పి పెట్టు లేకుంటే.
Christmas tree. Christmas tree.
ఉండు ఒక 10 నిమిషాలు. చక్కగా మాట్లాడి లోపల రా, చల్ల లోపల రా. ఏం మాట్లాడదా?
ఏంది?
ఏం లేదు. అబ్బా, ఒకసారి చెప్పింది చెప్పింది.
ఆహా, కుప్ప చేస్తున్నాలే. ఓకే అండి, ఇంక ఇంట్లో సామాన్ అయితే మొత్తం అయితే బయట వేసేసాము. ఇంక ఇదంతా డస్ట్ అంతా శుభ్రంగా ఊడ్చేసుకొని బూజంతా దులిపేసుకోవాలా.
ఫ్రెంచ్ ఏమైనా ఉన్నాయా?
ఇంక అంతా అయిపోయినాక నా పెళ్లి శారీలు కూడా అయితే చూపిస్తాను. అయితే అంతా చిందా బందంగా ఉండే. ఇగండి ఇవన్నీ నా గుడ్లే అయితే మొత్తం తోసేసాను. ఇంక ఇవి కూడా ఇంకా ఈ 4 రోజుల్లో ఇంక ఇల్లు అంతా శుభ్రం చేసుకున్నాను. రోజుకో పని అయితే రెడీ చేస్తూ ఉంటాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇల్లు పని అయిపోయినాక శారీస్ కూడా మొత్తం శుభ్రంగా ఉతికేసి నా ఏమేమి ఉన్నాయో మొత్తం అయితే మీకు చూపించేస్తాను. శారీ హోమ్ హోమ్ అంటున్నా బావా, ఇది కూడా పీకేసి బెల్ల బెల్ల నిన్ను మింగిద్దా తినిద్దా? ఈ స్టిక్కర్ కూడా పీకేద్దాం బావా, కొత్త స్టిక్కర్ తెచ్చుకుందాము తర్వాత.
మొత్తం తీసేస్తా అందుకని ఇప్పుడే.
ఇలాంటి పెయింటింగ్ వేసుకుంటాను, పీకేద్దాం, పాడైందిగా. ఇది రావట్లేదు ఇది. బయట.
అమ్మో, నా తల నాది భయ అక్కడేనా?
ఓకే అండి, ఇంకా సామాన్ అయితే మొత్తం బయట వేసేసాము, ఇంట్లో ఏమీ లేకుండా. ఇంకా చీప్ అయితే తీసేసుకుని మొత్తం అయితే బూజు అయితే దులిపేసేయాల. ఇంక మా ఆయన వచ్చేసి బట్టల స్టాండ్ అయితే టైట్ చేస్తున్నాడు, అంటే రెంచులు అవి తీసుకొని అవి లూజ్ అయినాయి, అందుకని చెప్పేసి అవి టైట్ చేస్తున్నాడు. బావానికి స్టిక్కర్ కూడా పీకేస్తున్నా,
ఇదే మొత్తం ఏముంది.
కొత్త స్టిక్కర్ అయితే తెచ్చేసుకుందాము. అదే కాక పెయింటింగ్ కూడా వేద్దాం అనుకుంటున్నానండి. పెయింటింగ్ వేసి ఇంకా అమ్మ వాళ్ళు ఫోన్ చేశాను, ఇప్పుడే వస్తున్నానంట, స్నానం చేసి వస్తానమ్మా అని చెప్పింది. ఇంక లోపు నేను ఈ సామాన్లు ఉన్నాయి కదా, ఇంక ఇవి అయితే శుభ్రం చేసేస్తా ఉంటాను. ఏం బాబా ఏంది ఇంట్లో సామాన్ బయటికి తీసాకే తీసి వస్తున్నట్టుంది కదా.
ఏముంది?
ఓకే అండి, మాత్రం అయితే ఫస్ట్ ఫస్ట్గా చేసేస్తా. ఏం పట్టేస్తా? ఏం భలే ఎక్కేవా, ఎంతవరకు వచ్చింది?
అయిపోతుంది.
ఇవి కూడా బిగిటం అయిపోయింది.
ఇదేది ఇదేది నా రోజు తీమా. హాయ్ అండి, చూశారు కదా, మన సంవత్సరానికి వచ్చేటప్పుడు పండుగ, మన పండుగ అంటే ముఖ్యమైనది ఏదంటే క్రిస్మస్ పండుగ కాబట్టి ఇంకా అందుకని చెప్పి అయితే నేనైతే ఈ రేకులు కూడా పెయింటింగ్ వేసేసి శుభ్రంగా ఈ ఇల్లుకి.
జాగ్రత్త. నేను మార్చు తింటావా?
చెప్పు,
ఇదంతా శుభ్రంగా దులిపేసి నువ్వు గుంటూరు వెళ్ళి పెయింటింగ్ తీసుకొని రా.
నేను ఒకటి చెప్తే వింటావా?
చెప్పు.
నువ్వు చెప్తే నేను అన్నాగా, నాకు ఏ పెయింటింగ్ అయినా నాకు అవగాహన లేదు.
చెప్పు.
నేను చెప్పేది లైట్ వేయగానే తక్కువ కాంతి రావాలి.
ఏ పెయింటింగ్ అంటే అబ్బా ఆ కాంతి రావటానికే ఏంటంటే రోజ్ కలర్ది లైట్ కలర్ది ఉండిద్ది, అది తీసుకొని రా వెళ్ళి.
నేను అదే అంటుంది, బండి మీద బెర్రన పోయి కలర్స్ వాటికి. ఇంకోటి ఏంటంటే స్టార్ ఒకటే.
ఇవన్నీ ఇప్పుడు కుదరదు, వచ్చి పెయింటింగ్ ఒకటిదా, రేపు పిల్లలు గొడవలు తెచ్చుకునేటప్పుడు తెచ్చుకుందాం షాపులో.
సరే నువ్వు పోయి పెయింటింగ్ వాడు పోయి తీసుకొస్తా.
నేనెందుకు, నువ్వు పోయిరా.
నాకు ఒక్కడ వల్ల కాదు.
అబ్బో ఎన్ని ఫస్ట్ టైం బిల్డింగ్ తీసుకురావాలి పెయింటింగ్ అట్ట పోవడం మాకు.
ఫస్ట్ ఇయర్ బిల్డింగ్ నాకున్న అంతలో ఇదే ఫస్ట్ ఇయర్ బిల్డింగ్. ఇస్తే దేవుడిస్తే పెడతా, లేదు లేదు.
ఓకేనండి, ఇంకా ఇలా అయితే మొత్తం అయితే శుభ్రం చేయటం అయిపోయింది. బయట చూసారా ఎంత సామాను ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ సర్దుకొని పైన పెట్టాలంటే చాలా కష్టపడాలా.
ఇంకా బూజు కనపడుతుంది నీకు?
ఏం లేదు, ఇయ్యే రేకులకి తుడిచే శుభ్రంగా.
వస్తానంటే అబ్బా.
ఇది కూడా దులిపి
మొత్తం
ఓ అట్టేరో అట్టాను మాకు వంగుతీ.
వంగాల వార తిరుగుతున్నాం ఎట్లా చెప్తా.
ఉయ్యాల ఉప్ప తీయలేదుగా. ఇంకే పిల్లలు ఉన్నారు మనకి, చిన్నపిల్లలు ఎక్కేవాళ్ళు ఉయ్యాల.